ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పంచాయతీ రాజ్ గ్రామీణ ఉపాధి హామీ పనుల మీద కానీ, ఆర్డబ్ల్యూఎస్ పనుల మీద కానీ, పొల్యూషన్ మీద కానీ పెద్ద ఎత్తున ఒక ఉద్యమంలాగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రోజువారీ రివ్యూలు చేసుకుంటూ, ఏదో మంత్రిని అయ్యాం, మా ప్రభుత్వం వచ్చింది, మొక్కుబడిగా ఐదు సంవత్సరాలు టైం పాస్ చేద్దాం అన్నట్టుగా కాకుండా అవుట్కమ్ రిజల్ట్ రావాలి, ఏ పని చేసినా కూడా ప్రజలు మెప్పు పొందాలి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి అని చెప్పి సీరియస్గా రివ్యూలు చేస్తూ నేను ఒక రెండు మూడు రివ్యూలకు అటెండ్ అయ్యాను. మరి గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మీకు పని దినాలు పని కల్పించి మీకు ఏదో ఇన్కమ్ ఇవ్వటం అనేది ఇష్యూగా కాకుండా మీరు చేసిన పని ద్వారా మీ గ్రామాలకు ఉపయోగపడాలి, మీరు చేసిన పని ద్వారా ఒక రోడ్డు బాగుపడటమో, కాలువ బాగుపడటమో, లేకపోతే ఒక చెరువు బాగుపడటమో, దాని ద్వారా మెటీరియల్ కాంపోనెంట్కి మళ్ళీ మీ గ్రామాల్లోనే రోడ్లు వేసి డ్రైన్స్ డ్రైన్స్ వేసి మళ్ళీ మీ గ్రామానికి ఉపయోగపడే కార్యక్రమాలు జరగాలి అని చెప్పి నూటికి నూరు శాతం ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల అవసరాలు తీర్చాలి అని చెప్పి. మరి ఇలాంటి కార్యక్రమాలు పెట్టుకోవడానికి కూడా డబ్బులు అవసరమైతే దాన్ని కూడా పెంచి ఎంత పదివేలు గ్రామ సభలు పెట్టి వార్డు స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వరకు కూడా అందరూ పాల్గొని ఇలా ప్రజలను భాగస్వాములను చేసి ప్రజల అవసరాలు తీరే కార్యక్రమాలు. అంటే గతంలో ఎప్పుడో మనం గ్రామ స్వరాజ్యం, గాంధీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యం అని మాట్లాడుకునేవాళ్ళు. అవి పుస్తకాలకి మీటింగుల్లో మాట్లాడుకోవటానికే పరిమితం కాకుండా అది నిజం చేయాలి అని చెప్పి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి ఈ శాఖకు సంబంధించిన మంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎంత ముందు చూపుతో ఆలోచనతో ఈ కార్యక్రమాలు తీసుకున్నారో ఒక్కసారి గమనించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మన ఎంపీడీఓ గారు ఇప్పుడు చెప్పారు, ఏ గ్రామంలో కూడా ఇప్పుడే సర్పంచ్ గారు నాకు తయారు చేసుకున్న లిస్టు కూడా చూపించారు. ఒక్క గ్రామం కూడా మా అధికారులను ఆదేశిస్తా ఉన్నా, ఒక్క గ్రామంలో కూడా ఈ పని మిగిలిపోయింది, ఇది అవ్వలేదు అని అనకుండా అన్నిటికీ ఎస్టిమేషన్లు వేసి, అది ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎస్టిమేషన్లు వేసి మాకు పంపించండి. అలా మొత్తం ఒక రెండు సంవత్సరాల వ్యవధిలో అన్ని పనులు పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీకు మాటిస్తా ఉన్నాం. ఏదో వచ్చాము, వెళ్ళాము, ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేశాము, మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఓటేయటానికి వచ్చినప్పుడు మళ్ళీ నమస్కారాలు దన్నాలు పెట్టుకుంటూ తిరిగేసే ఆలోచన అయితే లేదు. గ్రామాలన్నీ కూడా పార్టీలకు అతీతంగా, కులాలకి, మతాలకి, వర్గాలకి, రాజకీయాలకు అతీతంగా, మొన్న నేను మండల మీటింగ్లో కూడా చెప్పాను, రాజకీయాలు అనేది ఎలక్షన్ల వరకే. ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఆల మనిషి ఈల మనిషి అనేది ఎక్కడా వినటానికి వీల్లేదు. అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఏ గ్రామానికి ఏ అవసరం ఉందో అక్కడ ఆ పార్టీ వాడు ఉన్నాడు, ఇక్కడ ఈ పార్టీ వాడు ఉన్నాడు, ఇక్కడ ఎక్కువ ఇద్దాం అక్కడ తక్కువ ఇద్దాం అని కాదు. ఇరవై నాలుగుకి ఇరవై నాలుగు పంచాయతీలు సబ్బవరంలో బ్రహ్మాండంగా అన్ని పనులు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నాను. మీరు చేయవలసిందల్లా గ్రామ సభ అయిన తర్వాత ఈ రోజు ఇవ్వచ్చు, కొంతమంది ఎండిఓ గారికి మొత్తం అన్ని ఎస్టిమేషన్లు వేయించి తాగునీరు దగ్గర నుంచి రోడ్లు, డ్రైన్లు, కరెంటు, ఇతరత్ర పొలాలకు వెళ్ళే రోడ్లు అన్నీ కూడా మళ్ళీ తర్వాత ఇలాగే హౌసింగ్ మీద పెడతాం. ఇల్లు లేని ప్రతి వారికి ఇల్లు ఇస్తాం, కొత్త పెన్షన్లు పెడతాం. పెద్ద ఇల్లు ఉందనో కొడుకు ఉద్యోగం చేస్తున్నాడనో ఇలా కొన్ని పెన్షన్లు ఆగినాయి, అవి కూడా పునః పరిశీలించి న్యాయపరంగా కాకుండా కక్షలతో కానీ కొన్ని ఇబ్బందులతో కానీ తీసేసిన ఏమన్నా ఉంటే వాటిని కూడా మళ్ళీ పునరుద్ధరించే కార్యక్రమాలు చేస్తాం. అలాగే అన్ని డిపార్ట్మెంట్లు కూడా మీ ఇంటికి మీ గ్రామానికి వచ్చి పనిచేసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి గ్రామం ఒక నాలుగు రోజుల తర్వాత అధికారులు మారుతారు, ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ఇప్పుడు నాలుగు రోజుల ముందున్న ఈ అధికారులకి ఏదన్నా ఆదేశాలు ఇచ్చినా నాలుగు రోజుల తర్వాత వీళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ కొత్తగా వచ్చిన వాళ్ళకు కొత్తగా చెప్పాలి కాబట్టి వెయిట్ చేస్తున్నాను. నాలుగు రోజుల తర్వాత ట్రాన్స్ఫర్లు ఈ నెలాఖరుతో అన్ని డిపార్ట్మెంట్లు కూడా ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. జరిగిన తర్వాత కొత్త అధికారులను ఎంటబెట్టుకుని స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులను ఎండపెట్టుకునే ప్రతి గ్రామంలో కూడా అన్ని ఇష్యూస్ మీద ఒక్కొక్క గ్రామంలో మూడు నుంచి నాలుగు గంటల మీటింగులు చేసి అక్కడికక్కడే సమస్యలు పరిష్కరించే కార్యక్రమం కూడా మేము తీసుకుంటున్నామని కూడా మీకు మాటిస్తా ఉన్నాం. ప్రజలు ఎవరు ఆఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దండి, మేమే మీ దగ్గరకు వస్తాం. ప్రజా దర్బారు పెడతా వారానికి మూడు రోజులు ఉదయం నుంచి రాత్రి వరకు ఒక దగ్గరే ఆఫీసులో మండల హెడ్ క్వార్టర్లో కూర్చుంటాం. ఏ సమస్య ఉన్నా.